నమస్కారం. ఈరోజు బయ్యారం శిలా శాసనం గురించి తెలుసుకుందాము. ఇది బయ్యారము శిలాశాసనం కాకతీయులు సామ్రాజ్యంలో ఒక ప్రత్యేకత సంతరించుకుంది. బయ్యారము మండల కేంద్రం నుంచి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న బయ్యారం శిలాశాసనం చూసుకుంటున్నాం. కాలానుగుణంగా అది పునరుద్ధరణ స్థాయికి వచ్చేసింది. అప్పుడే జిల్లా కలెక్టరు శ్రీ సిద్ధార్థ జైన్ గారు ఈ శిలాఫలకాన్ని పునరుద్ధరణ చేశారన్నమాట. మనం చూసుకున్నట్టయితే కాకతీయ కాలంలో వాళ్ళు పోషించే పాలించే మన పశువులను చూడవచ్చు. ఆ తర్వాత శివలింగాన్ని చూడొచ్చు. శివలింగము ఈ విధంగా మనం శిలాశాసనం ఆధునిక కాలంలో తెలియాలంటే వీటిని 4 1 2 3 4 ఈ విధంగా ఏదైతే ఉందో శిలాలను తెలుగులో రాసించి ఇచ్చారన్నమాట. ఆ లిపి అయితే ఏదైతే తెలుగు మరియు కన్నడ భాషలో కావచ్చు నిర్మించబడి ఉంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇటు చెరువు ఉంది, చుట్టూరా కొండలు గుట్టలు, వాటి మధ్యలో చెరువును అయితే తవ్వించి ఉంచారన్నమాట. అది ఎన్నో హెక్టార్లకు సాగునీరును అందించే విధంగా మనము చరిత్రలో చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఇటు చాలా వరకు అడవి ప్రాంతము మరియు వీరు ఎక్కువగా విష్ణు దేవతలను మరియు కాకతీయ దేవతలను పూజించేవారు. దాదాపుగా 11వ శతాబ్దంలో ఈ శిలాశాసనాన్ని అయితే చెక్కించారని మనము చరిత్రలో చూసుకోవచ్చు. మీరు చూడొచ్చు, కొన్ని సంస్కృతి దేవనాగరి లిపి కావచ్చు, లేదంటే మన తెలుగు లిపిలో కూడా కొంత అయితే ఉంది. అప్పటి రాజులైతే ఈ విధంగా శిలాశాసనాన్ని చెక్కి రానున్న భవిష్యత్తుకు అందించాలనే ఉద్దేశంతోనే శిలాశాసనాన్ని చెక్కి ఉంచారన్నమాట. ఇది చరిత్రలో ఒక చెప్పుకోదగ్గ ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు. అప్పట్లో ఈ విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కాకతీయ సామ్రాజ్యం వారు ఎంతో కృషి చేశారు. మయమాంబ అనే శివుని పార్వతిగా విలజిల్లుతూ వారి కుమారుడు గణపతి దేవుడు 1105 శుభకృత నామంలో ఇది ఏర్పాటు చేసి ఉన్నారన్నమాట. చిన్నప్పుడు మహాలక్ష్మి గాను అదృష్టతురగాను పాలించే కల్పతవల్లి కాకతీయులను కలిసి వచ్చిన ఈమెను నటవాడి రుద్రనకు ఇచ్చి వివాహం చేశాను. ఆ హిస్టరీ మొత్తం ఈ శిలాల చారుపై ఉంచబడింది మిత్రులారా. ఇగో ఇక్కడైతే కింద రాశారు, ఈ 4 పలకాల మలచబడి ఉన్నది శాసనము తెలుగు మరియు కన్నడ లిపిలో. ఈ శాసనము తెలుగు మరియు కన్నడ లిపిలో రాసి ఉంది. మరి సంస్కృత భాషలో కాకతీయుల వంశ వృక్షమును ఇందు పొందుపరిచిన విశేషం, కాకతీయ వృక్షమును ఇందులో పొందుపరిచిన విశేషం మనం ఇక్కడ క్లుప్తంగా చూడవచ్చు. ఇది మిత్రుల మొత్తానికైతే బయ్యారం శిలాశాసనము తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుంచి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు వీలున్నప్పుడల్లా వచ్చి ఈ పర్యాటక కేంద్రాన్ని వీక్షించండి. చారిత్రక ఘట్టాలలో ఒక ఘట్టము. మనం హిస్టరీ చూసుకున్నట్టయితే ఒక ప్రత్యేకమైన చాప్టర్ దీనికైతే ఉంది. అలాంటి గొప్ప కళాకృతి మనము కాకతీయ సామ్రాజ్యంలో చూసుకోవచ్చు. ఇది మొత్తానికైతే చెరువు చూసుకున్నట్లయితే మనము చాలా ప్రజలకు ఎన్నో ఏళ్ళగా ఎంతో సాగునీటిని అందించింది. నేటికి ఈ చెరువు గుండా ఎన్నో హెక్టార్ల సాగునీరు అయితే పంటనైతే పండుతూ ఉంది. జై జవాన్, జై కిసాన్, వందే భారత్.